అందరికీ జైభీమండి. ఈరోజు నిన్నటి నుండి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రేషన్ కార్డులు పంపిణీ జరిగింది. ఆ రేషన్ కార్డు పంపిణీలో కొన్ని రేషన్ కార్డులోనేమో ఈస్ట్ అని ఉంది, కొన్ని రేషన్ కార్డులోనేమో కోనసీమ అని ఉంది. మన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారు గజెట్ నోటీస్ ఇచ్చి ఉన్నారు. ఇచ్చినప్పుడు కూడా మొన్న ఫ్లెక్సీ వివాదం కూడా అందరికీ తెలిసిందే. కానీ గవర్నమెంట్ వారు ఈ రేషన్ కార్డులో కోనసీమని పెట్టడం, ఈస్ట్ అని పెట్టడం ఎంత బాధాకరమో ఆలోచించాలి. కలెక్టర్ గారు దీన్ని పునఃపరిశీలించి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అలాగే మాకు ముగ్గురు ఎస్సీ శాసనసభ్యులు ఉన్నారండి, ఎమ్మెల్యేలు. వారు ఖచ్చితంగా దీన్ని ఆలోచించాలి. ఆలోచించి తక్షణమే రేషన్ కార్డులను రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి. అందులో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాను ఉండాలి. ఈ ఎస్సీ కాన్స్టిట్యున్సీలోనూ అంబేద్కర్ పేరుని నామకరణం చేయడానికి ఈ గవర్నమెంట్ వారు ఇలా చేయటం ఎంత బాధాకరం. అలాగే ఎంపీ గారు కూడా చొరవ తీసుకోవాలి. దీన్ని చొరవ తీసుకున్న తక్షణమే రేషన్ కార్డులన్నీ పునఃపరిశీలించి, ఇప్పుడు ఎలాగంటే మన నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు, ముప్పై ఒకటి లోపు ఏమన్నా పేర్లు తప్పులు ఒప్పులున్నా వారిని సరి చేసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే అదే విధంగా కలెక్టర్ గారు దాన్ని ఆలోచించి తక్షణమే రేషన్ కార్డులన్నీ కోనసీమ అనే పేరుని తొలగించి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా రేషన్ కార్డుల మీద రావాలి. దాని మీద చెయ్యి చెయ్యాలి, చేసి తీరాలి. ఇది ఎమ్మెల్యేలు కూడా దీన్ని వెంటనే ఆలోచన చేయాలి, ఎంపీ గారు ఆలోచించాలి. అన్ని చోట్ల అన్ని కోన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అన్ని చోట్ల ఎంఆర్ఓలకి మెమోరాండాలు ఇవ్వాలి. సోమవారం కూడా కలెక్టర్ గారికి మేము మెమోరాండం నిర్ణయించాం. ఒకవేళ కాని పరిస్థితుల్లో శాసనసభ్యులు కానీ కలెక్టర్ గారు కానీ నిర్ణయం తీసుకోకపోతే త్వరలో ఆందోళన సిద్ధం సిద్ధమవుతామని తెలియజేస్తూ జై భీమ్తో మీ నల్లి శ్రీనివాస్.